నిజమేనా? మీరు ఆగస్టు 15 లోపల చేయకపోతే సూసైడ్ చేసుకుంటారు?
అవునన్నా, మరి పరిస్థితులు ఎట్లున్నాయంటే మా కుటుంబాల్లో ఇప్పటికీ మా అమ్మ నాన్నకు 50-60 ఏళ్ళ వయసులన్నా వాళ్ళు కూలీ పనులు చేస్తే కానీ మేము బతకలేక పరిస్థితులు ఉన్నాం. ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు దాదాపు వీళ్ళు అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుందన్న. అధికారంకి రాకముందు ఏమి చెప్పారు అంటే మేము అధికారంలోకి రాగానే చేస్తామన్నారు. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారన్న. 2000 ఉద్యోగాలు మాకు ఇవ్వండి అయ్యా, మాకు న్యాయం ఉంటేనే ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దండి అని చెప్పి ఇప్పటికీ మేము కాలవేళ మొత్తుకుంటున్నామన్న. వాళ్ళు చేస్తాం చేస్తామంటున్నారు కానీ ఇప్పటికీ చేయట్లేదు.
మాకు వారం రోజులు న్యాయం చేయకపోతే మేము ఢిల్లీకి పాదయాత్ర చేసుకుంటూ వెళ్తామన్న. డైరెక్ట్ ప్రధానమంత్రికి చెప్తాము, రాష్ట్రపతికి చెప్తాము, మాకు telangana లో అన్యాయం జరిగింది సార్, మీరే మాకు దిక్కు, telangana లో మాకు న్యాయం పార్టీ ఏమంటే హైకోర్టులో న్యాయం జరుగుతలేదు, ఇట్లు రాజకీయ పార్టీలు పట్టించుకుంటలేరు అని మేము డైరెక్ట్ పోయి సీఎం మన ప్రధానమంత్రికి రాష్ట్రపతి కాళ్ళ మీద పడి మేము మా సమస్యను చెప్పుకుంటాం. మేము ఇంతవరకు telangana సమస్యలు telangana పరిష్కరించుకోవాలి, దేశం దాటిపోతే మన పరువు పోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఒక వారం రోజుల్లో సూపర్ నేమర్ పోస్టు క్రియేట్ చేసి ఆ బ్యాక్లాగ్ పోస్టులు కలిపి సెకండ్ లిస్ట్ ఇవ్వాలని cm revanth reddy గారికి కోరుకుంటున్నాం.
కొట్లాడి తెచ్చుకోవాల్సిన telangana లో మనం ఉద్యోగాలు కావాలని తెచ్చుకున్నాం. congress ప్రభుత్వానికి మీరు ఏరి కోరి తెచ్చుకున్నారు. ఇలా మీరు సూసైడ్ చేసుకుంటామని చెప్పి ఒక డెడ్ లైన్ పెట్టుకోవడం అది కరెక్ట్ కాదు కదా. ప్రభుత్వాన్ని కొట్లాడి మీ నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు నెరవేర్చుకోవాలి. ఏం చెప్తావు
అన్న? ఒకటే అన్న, ఇంట్లో పరిస్థితులు అసలు బాగాలేవు. ఎవరి ఇంట్లో కూడా ఇక్కడ 30 ఏళ్ళ వయసు వచ్చింది, ఇంకా తల్లిదండ్రుల మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మా తల్లిదండ్రులకు మా కొడుకులకు ఉద్యోగాలు వస్తాయి, మేము బాగుపడతామని ఇప్పటికీ వాళ్ళు ఏదో కలలు కంటున్నారన్న. మేము కూడా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, మంచిగా బతుకుతామని చెప్పి ఒక్కటి వస్తున్నాము. మాకు ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో అదే చేయమని అడుగుతున్నాం. మేమేం గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. మాకు ఏవైతే మీరు హామీ ఇచ్చిర్రో జీవో నెంబర్ 46 బాధితులకు తప్పకుండా న్యాయం చేస్తామని, అది ఖచ్చితంగా తొందరగా చేయండి అని చెప్పి మేము ఇప్పటికీ వేడుకుంటున్నాం.
ఏం చెప్తావు బ్రదర్? ముఖ్యమంత్రిని కల్వరించండి మంత్రులను అన్నారు కదా, ఏం చెప్తారు?
బ్రో.
మాట్లాడు పర్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీ నిరుద్యోగుల పాలన అని చెప్తా ఉన్నాడు, ఎందుకు ఇవాళ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది?
ఎందుకు వస్తారు బ్రో? ఒక విద్యార్థి రోడ్డు ఎక్కడానికి కారణం ఏమంటే అతనికి ఏదో ఒక లోపం జరుగుతున్నాయి కదా రోడ్డు పైకి రావడం. మేము గత 13 నెలల నుంచి ఇదే GO 46 నుంచి సెక్రటరేట్ ముట్టడి చేసినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న brs ప్రభుత్వం ఉన్నప్పుడు సెక్రటరేట్ ముట్టడి చేసినాం. అప్పుడు ఏంటంటే మాకు వ్యతిరేకంగా ఉన్నది ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చెప్పింది, శాంతియుతంగా మీ సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు మా సమస్య పరిష్కరించింది లేదు. మాకు ఎటువంటి ముందడుగు వేస్తుందని కూడా తెలియడం లేదు బ్రో. అందుకే మేము ఈరోజు ఈ విధంగా నిరాహార దీక్ష చేయడానికి వచ్చినాము,
రోజు ఏసీ గారు కోర్టుకు అటెండ్ అవ్వండి, మా అడ్వకేట్ గారితో వాదనలు జరిగించండి. ఇది మా ప్రధాన డిమాండ్ సార్, ఇదే మా ప్రధాన డిమాండ్.
మేము గెలిస్తే గెలుస్తాము, ఓడిపోతే ఓడిపోతాము, ఏదో ఒకటి మాత్రం తెలుసండి.
ఓడిపోతాం.
ఇంకా మేము దీన్ని పట్టుకుని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ 144 సెక్షన్ ఉందని చెప్పి ఏ telangana అయితే ఏర్పడడానికి కారణమయ్యారో అదే అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి ఈ రోజు మేము ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం సార్. మీరు తెచ్చి మీరు మీ వాళ్ళు ఏర్పడ్డ telangana లో ఇప్పటికీ కూడా మేము ఇట్లా భరిస్తున్నాము, ఇంత అన్యాయం జరుగుతుంది మాకు అని చెప్పి అంబేద్కర్ గారి కన్నా ఒక వినతి పత్రం ఇద్దామని వచ్చాం సార్. 7వ తారీఖు రోజు ఏజీ గారు అటెండ్ కావాలి, అటెండ్ అయ్యి వాదనలు జరగాలి.
వాదనలు జరగాలి.
గెలిస్తే మీరే గెలవండి, ఓడగొడితే మమ్మల్ని ఓడగొట్టండి, కానీ ఏదో ఒకటి మాత్రం తెప్పండి.
ఓడగొడితే మమ్మల్ని ఓడగొట్టండి, బండ్లు తాకట్టు సాగదీయకండి సార్,
ఇంకా మాకు ఓపిక లేదు.
చేయకండి, congress కమిటీలని మాకు చేయకండి.
బండ్లు తాకట్టు పెట్టాము, ఫోన్లు మేము ఇన్ని రోజులు దగ్గర దగ్గర సంవత్సరం నుండి బండ్లు తాకట్టు పెట్టాము, ఫోన్లు తాకట్టు పెట్టాము. నెక్స్ట్ కేసు పోస్ట్ పోన్ అయితే మా కిడ్నీలు కూడా అమ్ముకొని కోర్టులో కట్టవలసిన పరిస్థితి వస్తుంది telangana రాష్ట్రంలో.
డిఎస్సి వాళ్ళు, గ్రూప్ 2 వాళ్ళు అందరూ దీక్ష చేశారు. కానీ 46 వాళ్ళు ఇప్పటి వరకు రోడ్డు ఎక్కలేదు. ఎందుకంటే మేము ప్రభుత్వం చేసి ఇప్పటికి కూడా నమ్మాము. అందుకని చెప్పి 46.